హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. ఈరోజు బండి మీద స్టైల్లో దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా క్రిస్పీగా ఒకటే కలర్తోని చాలా బాగుంటుంది. ఇది పక్కా కొలతలతోని ప్రిపేర్ చేస్తేనే మనకు ఇలా దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీరు పర్ఫెక్ట్గా దోశ అయితే వేయగలుగుతారు. నేనైతే ఇది బండి మీద వాళ్ళని అడిగి మరీ నేర్చుకున్న రెసిపీ. ముందుగా దీనికోసం ఒక రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రెండు రేషన్ బియ్యం లేదు అంటే మనకు బయట దోశ బియ్యం దొరుకుతాయి, అవి తీసుకోండి. అలానే పావు కప్పు మినప్పప్పు, గుండు మినప్పప్పు వేసుకున్నాను నేను. అందులోనే పావు కప్పు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు. ఇక్కడ నేను ఒకటేసారి మెజర్మెంట్ అటుకులు కూడా మెజర్ చేసుకుంటున్నాను. ఒక పావు కప్పు అటుకులు. ఇవన్నీ మంచి వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోండి. నేను అటుకుల్ని కూడా ఇప్పుడే ఎందుకు నానబెడుతున్నాను అంటే మనకు గుర్తు ఉంటుంది మెయిన్, లేదు మీకు గుర్తుకుంటుంది తర్వాత కూడా అంటే ఒక వన్ అవర్ ముందు కూడా నానబెట్టి పెట్టుకోవచ్చు. అటుకులు మనకు తొందరగానే మెత్తగా అయిపోతాయి. ఇక్కడ మంచిగా అన్ని వాష్ చేసుకొని నార్మల్ వాటర్ వేసి దీని అయితే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అలానే విడిచిపెట్టాలి. ఇక్కడ నేనైతే సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మంచిగా మనకు పప్పులన్నీ బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ని తీసేసి అటుకుల్ని ఇందులో కలిపేస్తున్నారు. మీరు ఫస్టే అటుకుల్ని ఇందులో వేసుకొని కలుపుకోవచ్చు. ఒకవేళ మీరు పేపర్ అటుకులు వేస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా సపరేట్గా నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే వెట్ గ్రైండర్లో వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో హాఫ్ దాకానే మనం పప్పులన్నీ వేసుకోవాలి. అలానే వాటర్ వేసుకొని ఇలా వాటర్ వంచితే మనకు కనిపించాలి, అప్పుడు మనకు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా కొంచెం బరకగా అంటే మనకు తలగాలి పిండి అనేది, ఇలా అంటే కొంచెం రవ్వలాగా ఉండాలి. అప్పుడు మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇదంతా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిగతా పిండి అంతా కూడా ఇలానే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక్కసారి కలిపేసుకోవాలి పిండి అంతా. ఇక్కడ కలిపేసి నేనైతే ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి అయితే పెట్టేశాను. ఒకవేళ మీకు సమ్మర్లో అయితే ఒక ఫోర్ అవర్స్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి, లేదు వింటర్లో అంటే మాత్రం ఓవర్ నైట్ పెడితే బాగుంటుంది. చూసారా, పిండి బాగా పులిసిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా గట్టిగా కలపకుండా, ఇష్టం వచ్చినట్టు కలపకుండా ఒక్కటేసారి ఇలా కలిపేసుకోండి. లేదంటే మనకు అందులో ఫామ్ అయిన ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. అలా కాకుండా ఇలా ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనకు ఎంత పిండి అయితే అవసరమో అంతే పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ పది స్పూన్లు మాత్రం పిండి తీసుకున్నాను. మిగతా పిండిని మనము ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని రెండు మూడు రోజులు తినొచ్చు, లేదు అంటే వారం వరకు మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ చక్కెర. ఇలా చక్కెర వేయడం వల్ల మంచిగా ఒకటే కలర్ వస్తుంది. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల రవ్వ. ఇది ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేయాలి, అప్పుడే మనకు దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఇలా బ్యాటర్ అనేది ఒక్కసారి కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కలపకుండా ఒకసారి అలా పైన పైన కలపాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసేయాలి. మనకు దోశ బ్యాటర్ అనేది ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారా ఇలా. అలాని లూజ్గా చేస్తే మనకు దోశ అనేవి క్రిస్పీగా రాదు, అలాని టైట్గా చేస్తే అసలు దోశలే రావు. చూసుకొని చేసుకోవాలి. నేను ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేశాను. పది నిమిషాల తర్వాత స్టవ్ పైన తవా పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తోని మొత్తం గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తవా వేడిగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ అయితే చల్లుకోవాలి దీనిపైన. ఇలా చల్లుకొని కాటన్ క్లాత్తో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. దానివల్ల మనకు పెనం అనేది ఒకటే లెవెల్లో హీట్ అయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడైతే దోశలు అయితే వేసుకోవాలి. ఇలా దోశలు అయితే వేసుకొని కొంచెం పిండి పైన కలర్ అనేది చేంజ్ అయ్యాక అప్పుడైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా దీనికి దోశలకు పల్లి నూనెనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే పల్లి నూనె వేయడం వల్ల కూడా కొంచెం మనకు కింద కలర్ అనేది కూడా బాగా వస్తుంది. చూసారా, కొంచెం మనకు పైన తడారినాకనే ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి ఆయిల్ని. దోశ మొత్తానికి ఇలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే కింద స్టవ్ అనేది మనకు మొత్తం పెనం అంతా ఉండదు కదా, సో ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి దోశ ఎప్పుడైనా, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. మీరు హై ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకు అసలు క్రిస్పీగా రాదు దోశ. అలానే ఇలా చుట్టూరుగా తిప్పుకుంటే ఒకటే కలర్ వస్తుంది, లేదు అంటే మధ్యలో మనకు మాడిపోతుంది. అలా కాకుండా ఇలా చుట్టూరుగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోండి. మనము ఎంత టైం పట్టినా కానీ క్రిస్పీగా దోశ చాలా బాగా వస్తుంది ఇలా చేయడం వల్ల. చూసారా, మంచిగా ఒకటే కలర్ లాగా కనిపిస్తుంది. ఇలా మంచిగా కలర్ మారిపోయాక ఇప్పుడైతే దీన్ని అయితే తీసేసుకోవచ్చు. చూసారా ఎంత మంచి కలర్లో దోశ అయితే వచ్చిందో, చాలా బాగా వచ్చింది. దీన్ని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. మిగతా నెక్స్ట్ కూడా సేమ్ వాటర్ ఖచ్చితంగా వేయాలి. ఎప్పుడు మీరు దోశ వేసినా ఫస్ట్ ఆయిల్ రాసి దానిపైన వాటర్ చల్లి ఆ తర్వాత దోశ వేయాలి. అప్పుడే మనకు దోశ అనేది ముద్దలు ముద్దలుగా రాకుండా ఉంటుంది. అలానే ఈవెన్గా వస్తుంది కూడా, దోశ కూడా నీట్గా వస్తుంది ఇలా వాటర్ చిలకరించడం వల్ల. నాకు ఇక్కడ నేను తీసుకున్న పిండికి కరెక్ట్గా ఎనిమిది దోశలు అయితే వచ్చాయి. మీరు దోశ వేసేదాన్ని బట్టి మీకు పిండి అయితే వస్తుంది. నేను తీసుకున్న పిండికి నాకు కరెక్ట్గా ఎనిమిది దోశలు వచ్చాయి. ఎనిమిది చాలా బాగా వచ్చాయి. మనము సేమ్ ప్రాసెస్ ఫాలో అయితే మనకు పక్కాగా అన్నీ ఒకేలాగా ఈవెన్గా కాలుతాయి కూడా. మనం తీసుకుంది నాన్ స్టిక్ ప్యాన్ నేను తీసుకుంది. ఒకవేళ మీరు ఐరన్ ప్యాన్ తీసుకొని ఉంటే మీరు హై ఫ్లేమ్లో కూడా కాల్చుకోవచ్చు. ఇదేంటంటే నాన్ స్టిక్ ప్యాన్ సన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకు క్రిస్పీగా కాలుతుంది. ప్యాన్ బట్టి కూడా మీరు కాల్చే విధానం చేంజ్ అవుతుంది.
చూసారా, దోశ మంచిగా క్రిస్పీగా కాలిపోయింది. దీన్ని ఇలా రోల్ చేసుకొని సర్వ్ చేస్తే సూపర్గా తినేస్తారు, ఇష్టంగా తినేస్తారు. బయట నుంచి తెచ్చిందా అని అడిగేలాగా చాలా బాగుంటుంది. దీన్ని అయితే నేను సింపుల్గా పల్లి చట్నీతోనైతే సర్వ్ చేశాను. మీకు ఒకవేళ పల్లి చట్నీ రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి కావాలంటే చెక్ చేసుకోండి. అలానే అల్లం పచ్చడి కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి అది కూడా చెక్ చేయండి. పల్లి చట్నీ, అల్లం చట్నీ రెండు పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా క్రిస్పీగా చూసారా ఎంత బాగుందో దోశ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.